నంద్యాల పట్టణంలో షహీద్ అష్ఫాకుల్లా ఖాన్ జయంతిని బుధవారం నిర్వహించారు. ఆల్ ఇండియా బహుజన సమాజ్వాదీ పార్టీ పిలుపు మేరకు SC, ST, BC, Christian, Muslim మైనార్టీల ఐక్య వేదిక ఆధ్వర్యంలో షాహిద్ ఖాన్ జయంతిని మౌలానా అబుల్ కలాం ఆజాద్ సర్కిల్ నందు ఘనంగా నిర్వహించారు.
క్రైస్తవ సంఘాల ఐక్యత! జోహర్ అస్మతుల్లా ఖాన్, జోహర్ జోహర్ అస్మతుల్లా ఖాన్! కొనసాగిస్తాం అస్మతుల్లా ఖాన్ ఆశయాలను, కొనసాగిస్తాం అస్మతుల్లా ఆశ.
హిందూ ముస్లిం ఐక్య పోరాటానికి ప్రతీకగా నిలిచినట్లు పేర్కొన్నారు. కార్యక్రమంలో సాంబశివుడు, మస్తాన్, హుస్సేని పలువురు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
అష్ఫాకుల్లా ఖాన్ గారు స్వాతంత్ర సమర యోధులు. ఆయనను స్మరించుకుంటూ ఆయన జయంతిని ఇక్కడ మౌలానా అబుల్ కలాం ఆజాద్ సెంటర్లో నిర్వహించుకుంటూ ఉన్నాము. ఆయన పిన్న వయస్సులోనే 1927లో ఆయనను బ్రిటిష్ ప్రభుత్వము ఉరికంబానికి ఎక్కించడం జరిగింది. ఆయన ఒక ఉన్నతమైన కుటుంబంలో, నవాబుల కుటుంబంలో పుట్టిన, మంచి జీవితాన్ని అనుభవించడానికి ఆయనకు అవకాశాలున్నా వాటిని కాదనుకొని స్వాతంత్ర సమర రంగంలోకి దూకి రామ్ ప్రసాద్ బిస్మిల్ గారితో చేరి, తర్వాత భగత్ సింగ్ వీరితో పాటు ఆయన బ్రిటిష్ ప్రభుత్వానికి ఆ కాలంలో భారత స్వాతంత్రం కోసము పోరాట చేసిన యోధుడు. ఆయన్ను స్మరించుకుంటున్నాము.
SC, ST, BC, minority, Christian, Muslim ఐక్య వేదిక ద్వారా వారి జన్మదినాన్ని పురస్కరించుకొని రాబోయే భావి తరాలకు మరి భారతదేశం కోసం పోరాడిన వారు వీరులు ఎవరో అన్న సంగతిని గుర్తు చేయడానికి మేమందరం కూడా దేశం కోసము స్ఫూర్తిగా ఉండాలని మరి ఐక్య వేదికగా ముందుకు కలిసి రావడం జరిగింది. చాలా మంది అనుకుంటుంటారు, మరి ముస్లింలు మరి క్రిస్టియన్స్ ఏం చేశారు అనుకుంటూ ఉంటారు. భారతదేశానికి స్వతంత్రం వచ్చింది అంటే హైందవులు, ముస్లింలు, క్రిస్టియన్లు అందరూ తమ తమ స్థాయిలో వారి వారి స్థితిలో పోరాడారు. మరి ఇలాంటి మరి ప్రాణాలు అర్పించినటువంటి త్యాగగనులను జ్ఞాపకం చేసుకోవడం మన విధి కనుక మరి రాబోయే తరాలకు వారి యొక్క స్ఫూర్తి ఉండాలి అంటే తెలియజేయవలసిన బాధ్యతగా మరి ఐక్య సంఘ వేదికగా మేమందరం కలిసి రావడం జరిగింది.
ఆళ్లగడ్డ పట్టణంలోని ప్రజా సంఘాల జేఏసీ కార్యాలయం నందు స్వాతంత్ర సమరయోధుడు అష్ఫాకుల్లా ఖాన్ 125వ జయంతిని ఘనంగా నిర్వహించారు. ఆయన చిత్రపటానికి పూలమాల వేసి నివాళులర్పించారు.
అమరవీరుడు అస్ఫతుల్లా ఖాన్, అమరవీరుడు అస్ఫతుల్లా ఖాన్, అమరవీరుడు అస్ఫతుల్లా ఖాన్.
దేశం కోసం, ధర్మం కోసం బ్రిటిష్ పాలకుల చేతుల్లో ప్రాణాలు కోల్పోవడం జరిగిందని ఆవేదన వ్యక్తం చేశారు. ఆయన త్యాగాలు నేటి యువతకు ఆదర్శంగా ఉండాలని సూచించారు. కార్యక్రమంలో జేఏసీ సంఘం నాయకులు బీరువాల భాష, సుధాకర్, గౌస్ పలువురు పాల్గొన్నారు.
అస్ఫతుల్లా ఖాన్ మరి ఆయన ఆ రోజుల్లో మత సామరస్యాన్ని హిందూ ముస్లిం బాయ్ బాయ్ అంటూ మరి దేశం కోసం మరి ఎన్నో కార్యక్రమాలు నిర్వహించి ఆయన ప్రాణత్యాగం చేసినటువంటి వ్యక్తి. ఈ రోజును హిందూ ముస్లిం సామరస్య దినంగా అష్ఫాఖుల్లా ఖాన్ జయంతిని మనం జరుపుకొని స్మరించుకోవాల్సిన అవసరం ఉంది.
ఆళ్లగడ్డ పట్టణంలోని అపుస్మా సంఘం ఆధ్వర్యంలో అష్ఫాకుల్లా ఖాన్ జయంతిని ఘనంగా నిర్వహించారు. స్థానిక కేపీజీ ఇంగ్లీష్ మీడియం స్కూల్ నందు ఆయన చిత్రపటానికి పూలమాల వేసి నివాళులర్పించారు.
విప్లవకారుడు అష్ఫాకుల్లా ఖాన్, అష్ఫాకుల్లా ఖాన్, అష్ఫాకుల్లా ఖాన్, స్వాతంత్ర సమరయోధుడు విప్లవకారుడు అష్ఫాకుల్లా ఖాన్, అష్ఫాకుల్లా ఖాన్, అష్ఫాకుల్లా.
స్వాతంత్ర సంగ్రామంలో ఉరికంబం తగిలించుకుని ప్రాణాలు వదిలిన మహాయోధునిగా పేర్కొన్నారు. దేశం కోసం తన ప్రాణాలను ధృవప్రాయంగా భావించి బ్రిటిష్ వలస పాలకులపై విప్లవ శంఖారావం పూరించి పోరాటం చేశారని పేర్కొన్నారు. 8వ తరగతి నుంచి స్వాతంత్ర ఉద్యమంలో పాల్గొన్నట్లు తెలిపారు. కార్యక్రమంలో అమీర్ బాషా, పలువురు విద్యార్థులు పాల్గొన్నారు.
ఆయన మంచి దేశభక్తుడు, గొప్ప ధైర్యశాలి, గొప్ప కవి. అంటే ఆయన తన కవితలతోనే ఈ యొక్క స్వాతంత్ర పోరాటంలో స్వాతంత్ర కాంక్షను రగిలించినటువంటి నవ యువకుడు ఎవరై అంటే అష్ఫాకుల్లా ఖాన్. ఆయన దేశభక్తిలో గొప్పవాడు. ఆయన వచ్చేసి బిస్మిల్లా ఖాన్తో, భగత్ సింగ్తో, చంద్రశేఖర్ ఆజాద్తో వీళ్ళందరితో కలిసి ఆ యొక్క రిపబ్లికన్ సంస్థలో ఆయన పాల్గొని ఈ యొక్క స్వాతంత్రం రావాలంటే కేవలము అహింసతోనే కాకుండా విప్లవ మార్గంలో సాయుధ పోరాటం ద్వారానే స్వాతంత్రం సిద్ధిస్తుందని నమ్మి ఆ యొక్క సిద్ధాంతాన్ని ఆచరణ చేసేటటువంటి గొప్ప ధైర్యశాలి అష్ఫాకుల్లా ఖాన్.
హలో అండి, నేను మీ Kirak Seetha. Please do subscribe to Nandyal Communications.